ఎందుకు వచ్చావే చెప్పవే.
వదిన, ఇంట్లో పరిస్థితులు ఏం బాలేవు వదిన. తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీ సహాయం కోసం వచ్చాను వదిన.
ఓ, సహాయం కోసం వచ్చావా? మమ్మల్ని అందరినీ కాదని ఓ పెద్ద మొగన్నే పెళ్లి చేసుకున్నావు కదే, నిన్నొక్కదాన్ని పోషించలేకపోతున్నాడా? వాడేం మొగోడే?
మాటలు తిన్నగరాని వదిన, నన్నేమైనా అను కానీ నా మొగుడిని ఏమైనా అన్నావంటే మర్యాద ఉండదు చెప్తున్నాను. ఇప్పుడు దాకా ఊరుకున్నాను, నన్ను ఏమైనా అన్నా కూడా. నా మొగుడు ఏం చేశాడే నీకు? ఇంకోసారి నా మొగుడు గురించి ఏమైనా మాట్లాడావనుకో మర్యాదగా ఉండదు. జాగ్రత్త, నాలుగిళ్ళు అడుక్కొనైనా తింటానులే కానీ నీ గడప తొక్కను.
అబ్బా తనుజ, తనుజ, అబ్బో, రాత్రి తాగిన దాంట్లో ఏదేదో మాట్లాడేసాను. తను ఆడికెళ్ళింది ఇంతకు?